వైఎస్సార్సీపీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కరెంటు ఛార్జీల పెంపుపై వైఎస్సార్సీపీ పోరబాట కార్యక్రమాన్ని మంత్రాలయంలో ఎమ్మెల్యే వై.బాలనాగి రెడ్డి గారు జయప్రదం చేశారు.
ఈరోజు విద్యుత్ పైన మనం ధర్నా చేయబోతున్నాం. ఎందుకంటే ప్రజల మీద భారం పడిందన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఈ ధర్నా కంపల్సరిగా చేయాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి పిలుపుని ఇవ్వడంతో ఈ రోజు మీ ఒక్క ఫోన్ కాల్ చేస్తే నా నియోజకవర్గ ప్రజలు దండోపదండాలకు వచ్చారు. అయితే ఎందుకంటే నాకు తెలుసు నా నియోజకవర్గ ప్రజల గురించి, మేముంటే వాళ్ళు ఉన్నట్లేని, వాళ్ళు ఎక్కడున్నా మేము ఉన్నట్లేని మా ప్రజలకు అందరికీ తెలుసు. కాబట్టి మా ప్రజలు ఏ ఒక్క మాట చెప్పితే తప్పకుండా హాజరయ్యే నా నియోజక ప్రజలకు నిజంగా వాళ్ళకి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నన్ను 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు, 4 సార్లు నన్ను ఎమ్మెల్యే గెలిపించారు. చంద్రబాబు నాయుడు ఈవీఎంలు పెట్టినా కూడా పగలగొట్టి గెలిపించారు. మళ్ళా అలాంటి నియోజకవర్గం నా నియోజకవర్గం. ఎవ్వరు కూడా ఈ రాఘవేంద్ర స్వామి దయ వల్ల, నా నియోజక ప్రజల దయ వల్ల ఎవ్వరు నన్ను సోలీలేని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజల అభిమానంతోనే నేను ముందుకు పోతున్నా, ప్రజల ఆశీస్సులతోనే నేను ముందుకు పోతున్నా. మన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు 2014లో ఇదే పరిస్థితి చెప్పాడు. నేను ముందుకు తీసుకొస్తా, మా రాష్ట్రాన్ని ముందుకు తీసుకొస్తా, మా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేది నేను ఒక్కటే అని చెప్పాడు. ఎందుకంటే 2014లో కూడా మన ప్రజలు మోసపోయి నమ్మి ఆయనకు అధికారం ఇవ్వడం జరిగింది. కానీ ఆ రోజు కూడా ఏం చేయలే ఆయన. ఆయన ఎంతసేపున్నా ఆయన కార్యకర్తలకి, ఆయన నాయకులకే చూసుకోవడం జరిగింది అని ప్రజలకి ఏ ఒక్కరికి చూసుకోలేదు ఆ రోజు. అలాంటి మళ్ళా 10 సంవత్సరాల వద్ద అంటే ఆయన గుర్తుపెట్టుకున్నాడు, ప్రజలు మళ్ళా 10 సంవత్సరాలు అయితే మర్చిపోతారు నాకు. మరి 14 నుంచి 19 వరకు చేయగలిగాడు. 19 నుంచి మనం అధికారంలో వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చిన ప్రకారము ప్రతి ఒక్కటి అమ్మఒడి అయితేమి, అదే ఫీజు రింబర్స్మెంట్ అయితేమి, ఆరోగ్యశ్రీ అయితేమి, ఇలాంటివి ఎన్నో పథకాలు ఆయన చెప్పింది ఒక్కటి కూడా నిలబెట్టుకోకుండా మహిళలకు 18,700 అయితే ప్రతి ఒక్కటి కూడా ఆయన మాట తప్పకుండా ఇవ్వడం జరిగింది. ఆ రోజు చెప్పాడు, పార్టీలకు అతీతంగా మనకి ఏ పార్టీలతో సంబంధం లేదు, అన్ని పార్టీలు పేదవాళ్ళు ఉంటారు, తప్పకుండా వాళ్ళకి పథకాలు ముట్టాలని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా తెలియజేస్తున్నా.
ఈ రోజు 2024లో అధికారంలో వచ్చిన కూటమి ప్రభుత్వము మన కార్యకర్తలను హింసలు పెడుతుంది, ఇబ్బందులు పెడుతుంది, ఇలాంటి పరిస్థితి చేస్తుంది. అలాంటి పరిస్థితులు కూడా ఈ రోజు మన కార్యకర్తలు భయపడే పరిస్థితి లేదని చెప్తుంది. రాష్ట్రంలో ఎక్కడ కూడా భయపడడం లేదు. సోషల్ మీడియా పెట్టిన వాళ్ళని ఈ రోజు పోలీస్ కేసులు పెట్టి నానా హింసలు పెడుతున్నారు. అయినా కూడా వాళ్ళు కూడా భయపడడం లేదు. కానీ 2014లో వాళ్ళు అధికారంలో వచ్చినప్పుడు ఎన్నో రకాలుగా చేయడం జరిగింది. సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి మీద అయితేమి, వాళ్ళ చెల్లెలు షర్మిలమ్మ పేరు అయితేమి, అప్పుడు ఆ రోజు ఎన్నో రాయడం జరిగింది సోషల్ మీడియాలో. అయినా కూడా ఏ ఒక్కటి కూడా ఆ రోజు మేము పట్టించుకోలేదు. కానీ ఈ రోజు ప్రతి ఒక్క చిన్నది ఏదైనా పెడితే సోషల్ మీడియాలో ఇమీడియట్ గా పోలీసు వాళ్ళు రావడము, పట్టుకుపోవడం, కేసు పెట్టడం. ఎన్ని రోజులు జరుగుతుంది అనుకుంటున్నారో నాకు తెలియదు. కానీ ఈ ప్రభుత్వము అధికారులు ఇలాగే కొనసాగుతుందని ఆలోచన చేశారేమో. లేదు, తప్పకుండా 27లో జమిలీ ఎలక్షన్స్ వస్తాయి. ఆ రోజుల్లో ప్రజలు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయని. తప్పకుండా వాళ్ళకి బుద్ధి చెప్పే కాలం దగ్గరలోనే ఉంది. తప్పకుండా మన ప్రజలు, మన రాష్ట్ర ప్రజలు మళ్ళీ ఒకసారి అధికారం పోగొడతారు అని కూటమి దీనికి పార్టీ కూడా చెప్తున్నా. ఎందుకంటే మీరు ఒకటే ఆలోచన చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, డిప్యూటీ సీఎం, నేను వచ్చిన తర్వాత పాలన వేరైపోతుందని. ఏమీ కాలేదు. చంద్రబాబు నాయుడు ఏం చెప్తే దాన్ని తప్పకుండా చేస్తున్నాడు మన పవన్ కళ్యాణ్ గారు. అది గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన డిప్యూటీ సీఎం అయితేనే సాలనుకుపోయినాడేమో, అలాంటి పరిస్థితి ఆయన సంతోషపడుతున్నట్లున్నాడు. తప్పకుండా కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే పరిస్థితి త్వరలోనే వస్తుంది. తప్పకుండా అందరు ఎదురు చూస్తున్నారు. పాపం ఈ రోజు మహిళలకు తల్లి వందనం అన్నాడు, ఎక్కడ పోయిందో తల్లి వందనం తెలుదు. అలాగే ప్రతి మహిళకు 1500 అని చెప్పాడు, అది కూడా ఎక్కడ కనపడడంలే. ఒక పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ పెన్షన్ కూడా మనకు 1వ తారీఖు కల్లా కొత్త పెన్షన్ ఇస్తా అని చెప్పాడు, మళ్ళీ 20 తారీఖు చెప్పాడు. కానీ ఇప్పుడు దాన్ని కూడా ఆలోచన చేస్తున్నా అంటే జన్మభూమి కమిటీ మళ్ళీ మొదలు పెట్టాలని. ఆ జన్మభూమి కమిటీలో ఒకప్పుడు నేను కూడా టీడీపీ పార్టీలో ఉన్న వ్యక్తే. ఆ రోజు బివి మోహన్ రెడ్డి గారి నియోజకవర్గానికి మంత్రిగా ఉన్నారు. అప్పట్లో జన్మభూమిలో మేము మీటింగ్లు ఎక్కడ పోతే మండలాల్లో ఎవరన్నా చనిపోతే ఆ గ్రామంలో ఎదురు చూసే వాళ్ళు అందరూ ఆ గ్రామాల్లో కూడా పాపం. ఎందుకంటే ఆ పెన్షన్ రావాలంటే 75 రూపాయలు అప్పట్లో. ఆ 75 రూపాయలు కూడా ఆ రోజు ఎదురు చూసే పరిస్థితి ఉండేది. అలాంటి పరిస్థితి మళ్ళా జన్మభూమి కమిటీ పెడతా అంటే మళ్ళా పెన్షన్దారులు కూడా అదే పరిస్థితి వస్తుందేమో అని ఆలోచన చేస్తున్నా నేను. ఎందుకంటే ఆయన ఆలోచన అంతా అవే, ఎక్కడ ఎవరు చనిపోయినారు ఈ గ్రామాల్లో మళ్ళా వాళ్ళకి వారి భార్యలకు లేకపోతే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఇవ్వాలని ఆలోచన చేస్తాడు. కానీ ఈరోజు నిజంగా దమ్మున్న ధైర్యం ఉన్న మగాడు ఎవరంటే మా జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నా.
ఏది తప్పలేదు. 60 లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. వికలాంగులైతేమి, వితంతులకైతేమి, అలాగే అవ్వతాతలకైతే ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా కట్ చేస్తున్నారు. అప్పుడే వికలాంగులకు దొంగ సర్టిఫికేట్లు ఇచ్చారని, లేకపోతే ఏదో ఒకటి చేయాలని ఆలోచన చేస్తున్నారు. ఇంకొకటి నెక్స్ట్ ఏం పెడతాడు ఆయన, పెన్షన్లకి కరెంటు బిల్ ఎక్కువ వస్తే అది కూడా పెన్షన్లు తీసేస్తా అంటాడు. నాకు తెలుసు ఇవన్నీ ఆలోచన ఆయనవి. అలాంటి ఆలోచన ఇప్పుడు ఉండే మన ముఖ్యమంత్రి గారిదని చెప్తున్నా. ఆయన కూటమి ప్రభుత్వము ఏం చేయాలనుకుందో చేయని అన్ని వాళ్ళు పాపాలు పండుతాయి. పాపాలు పండిన రోజు మా రాష్ట్రంలో ప్రజలే తీర్పిస్తాను. ఈ సభ అందరికి తెలియజేస్తున్నాను. ఒకటే గుర్తు పెట్టుకోవాలి, ఆయన చెప్పిన సూపర్ 6 ఒక్క గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది, పెన్షన్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా దగ్గర దగ్గర ఇప్పటికే 10 లక్షల మందో 15 లక్షల మందో తీసేయబడతా అని కూడా చెప్పడం జరిగింది. చాలా మంది కొంతమంది కట్ అయిపోయింది అప్పుడే పెన్షన్లు కూడా 4 లక్షల మందికి. ఇలాంటివన్నీ చేస్తున్నా చూస్తూ ఊరుకుంటారు అనుకున్నాడు. 2014లో చూశారు, 2024లో మళ్ళీ చూడాలి కదా. ఆయనకి 4 సంఖ్య బాగా బలం ఉన్నట్లుంది. ఎందుకంటే 14లో అధికారంలో రావడం జరిగింది, మళ్ళీ 24లో అధికారం, 4 సంఖ్య బాగా బలంగా ఉన్నట్లుంది. రేపు మళ్ళా 29, 27 వస్తే ఆ బలం పోతుందని చెప్తా. తప్పకుండా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఒక్కరు ఎవ్వరు భయపడకండి. ఎందుకంటే వాళ్ళు ఎన్నో అబద్ధాలు చెప్తారు, ఎన్నో కేసులు పెడతారు, ఏ దానికి భయపడు, నేనున్నా మీకు అండగా నిలబడతా. వాళ్ళు ఏం పెట్టినా మనం ఆలోచన చేయాల్సిన పనిలే, మనం ఏ ఒక్కటి కూడా ఏం చేయాల్సిన పనిలే. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అనుకుంటే ఈ రోజు తెలుగుదేశం వాళ్ళు ఒక్కరు కూడా కనపడే పరిస్థితి ఉండేది లేదు. కానీ ఏ ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేయలే. మాకు కూడా చెప్పాడు, మా నాయకులు కూడా చెప్పాడు. ఏం చెప్పడం జరిగింది, మనం పార్టీలకు అతీతంగా పనిచేయండి, మనం మంచితనంగా పోండి అని చెప్పాడు. కానీ చంద్రబాబు నాయుడు లాగా బెల్ట్ షాపులు ఏం చెప్పాడు, ఏ ఒక్కటి పెడితే తోలు తీస్తా అన్నాడు. తోలు కాదు, షాపులే పెట్టి బ్రహ్మాండంగా అమ్ముతున్నారు. అలాంటి పరిస్థితి ఊరికే మైక్ లో చెప్పడము, మీరు చేసుకోండి అని చెప్పడం. ఇక్కడ డిపార్ట్మెంట్ కళ్ళారా చూస్తున్నారు. ఇదే మంత్రాలయంలో 9 షాపులు TV9, NTV అన్ని టీవీల్లో వస్తే కూడా దాని తూతు మంత్రంగా ఏది ఎక్సైజ్ వాళ్ళు రావడము, అలాగే వాళ్ళ పార్టీ వాళ్ళే ధర్నా చేయడం పరిస్థితి కూడా వచ్చింది. అంటే రాఘవేంద్ర స్వామి పుణ్యక్షేత్రంలో కూడా మందు అమ్మేది మానలేదన్నమాట ఈ తెలుగుదేశం వాళ్ళు. ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీకి తప్పకుండా ప్రజలు త్వరలోనే వాళ్ళు బుద్ధి చెప్తారు. తప్పకుండా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకు 15,000 కోట్ల భారం మోపాడు మన కరెంటు మీద ప్రజల పైన. అంటే ప్రజలకు ఇంకా ఇది ఒక్కసారే కాదు, మరి జనవరిలో కూడా ఏదో మళ్ళీ పెంచుతాడని ఆలోచన కూడా ఉన్నాడని చెప్తున్నారు. తప్పకుండా ఈ బాధుడా బాధుడు కాదు, ఈ మనకి మోసం మోస్తున్నాడు ఇప్పుడు అందరికీ.
ఇలాంటివన్నీ చేస్తున్న చంద్రబాబు నాయుడు గురించో లేదా పార్టీ కూటమి గురించో ఆలోచన చేయాలి అందరూ, ప్రతి ఒక్కరూ. ఎందుకంటే రాబోయే 27 జమిలీ ఎలక్షన్ లో తప్పకుండా ప్రజలు తీర్పిస్తారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి వల్ల ముఖ్యమంత్రిగా చూస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే రాష్ట్రంలో ఎదురు చూస్తున్న జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు ఊరికే మోసపోయామే, ఊరికే ఓటేసి ఆయన సూపర్ 6 నమ్మి ఫ్రీ బస్ అంటే ఏదో బాగా పోయినా వచ్చి అనుకున్నారు. బాబు 3 సిలిండర్లు అంటే ఇంట్లో వండుకునే ఏ ఇబ్బంది లేదనుకున్నారు. కానీ అట్లే తల్లి వందనం అన్నాడు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంత 15,000 15,000 15,000 అని చెప్పి. అలాగే ప్రతి మహిళకు 1500 18 ఏళ్ళు దాటితేనే చెప్పాడు. ఇప్పుడు ప్రతి ఇంట్లో నలుగురు ఐదుగురు ఉన్నారు 18 ఏళ్ళు దాటిన వాళ్ళు. అలాగే తల్లి వందనం కూడా దగ్గర ముగ్గురు నలుగురు ఉన్నారు. ఇవన్నీ ఇవ్వాలంటే నెత్తి మీద భారమే ఆయనకి, ఊరికే చెప్పడమే. అదే అసెంబ్లీలో చెప్పాడు కదా, ఇవన్నీ చూస్తుంటే నాకు భయమేస్తుందని. మరి భయమేసే ఆయన వ్యక్తి, నేను సంపద సృష్టిస్తా అని చెప్పిన వ్యక్తి అంటే ప్రజల మీద భారం మోపి సృష్టిస్తాడేమో నా ఆలోచన. అలాంటి ముఖ్యమంత్రి గురించి ఒక్కసారి ఆలోచన చేయాలి ప్రతి ఒక్కరు. రాష్ట్రంలోనే, మనం ఒక్కటే కాదు, మన నియోజకవర్గం ఆలోచన చేస్తే ఏమి ఒరిగేదేం లేదు. కాబట్టి రాష్ట్రంలోనే ప్రజలు మళ్ళొక్కసారి ఆలోచన చేయాలి. ఇవన్నీ చేస్తున్న కూటమి ప్రభుత్వానికి త్వరలోనే బుద్ధి చెప్పాలని ప్రతి ఒక్కరికి ఆలోచన రావాలి. తప్పకుండా రాబోయే 27 ఎలక్షన్ లో తప్పకుండా ప్రజలు మళ్ళా మంచి తీర్పిస్తారు. ఎందుకంటే మంచి ప్రభుత్వం కావాలని ఆలోచన చేసే ప్రభుత్వం మంది. తప్పకుండా మీరు ఆలోచన చేసుకొని రేపు రాబోయే 27కి అంటే జమిలీ ఎలక్షన్ కి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చూడాలి. మళ్ళా మీ ఆశీస్సులతో రాఘవేంద్ర స్వామి ఐదోసారి కూడా ఎమ్మెల్యేగా అవుతారని చెప్తున్నారు. చాలా మంది ఇంకా ఆలోచన చేస్తున్నారు, మళ్ళా ఐదోసారి కూడా గాలి బాలారెడ్డి గెలిపిస్తామని. ఎందుకంటే ప్రజల్లో మంచితనంగా ఉండే కుటుంబం ఎవరంటే మేమే అని చెప్తున్నా. ప్రజల్ని కాపాడుకునే కుటుంబం ఎవరంటే మేమే అని చెప్తున్నా. ప్రజల కోసం రాత్రి పగలు కష్టపడతాం. వాళ్ళు బాగుంటే మేము బాగుంటాం, వాళ్ళు ఏ ఇబ్బందులు పడినా మాకు ఇబ్బంది ఉన్నట్లని మీ అందరికి తెలియజేస్తున్నా. నిజంగా నా నియోజకవర్గాలకి మళ్ళీ ఒక్కసారి అందరికీ నమస్కారం తెలుపుతూ నన్ను గెలిపించినందుకు మీకు పాదాభివందనాలు చేస్తూ జై జగన్, జై జగన్.
కాలయం పల్లెలు కదిలే బాలనాగిరెడ్డన్న మాటలో.